సత్యవతి గారి నాయకత్వం, సత్యవతి గారి నాయకత్వం, సత్యవతి గారి నాయకత్వం.
రాష్ట్ర పెద్దలకు, మా జిల్లా పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతగా ఎన్నికైనందుకు, నాకు ఈ బాధ్యత అప్పు చెప్పినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. లోనే కాదు, ఎటువంటి గొడవలు వచ్చినా, ఎటువంటి పోరాటానికైనా నేను ఎదురుండి నడిపిస్తాను. పెద్దలు ఎంతగానో నన్ను ఎన్నుకుని ఈ బాధ్యతని నాకు అప్పగించారు అంటే నా మీద ఒక నమ్మకం. ఏదైనా సరే నా భర్త మీద, నా మీద నమ్మకం పెట్టి నాకు ఇంత పెద్ద బాధ్యత అప్పచెప్పారు. అందుకే మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. ధర కమిటీ నాకు అప్పచెప్పిన బాధ్యత మార్బుల్టీ చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నాను.
ఏకగ్రీవం.
నాకు పని ఎవరికి భయపడకుండా, ఎవరికి జంకకుండా, ఎవరికి ఏ సమస్య వచ్చినా నేను ముందుండి నడిపిస్తాను.
ఎవరికి ఎవరికి ఏ సమస్య వచ్చినా ముందుండి నడిపిస్తాను.
నా ముందున్న పెద్ద, నా వెనకాలండి నన్ను పెద్దలు నడిపిస్తారని నేను ఒక నమ్మకంతో, న్యాయం చేస్తారని నేను ఒక నమ్మకంతో నేను ఈ పదవి తీసుకుంటాం జరిగింది.
న్యాయం. తూర్పుగోదావరి జిల్లా నుండి వారికి.
తూర్పుగోదావరి జిల్లా పెద్దలకు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. దొమ్మ చిన్న గారు 3 జిల్లాలకి ప్రెసిడెంటు, ఆరి బంధువులకి, రాష్ట్ర మేదర మహేంద్ర సంఘానికి మార్బుల్టీ చైర్మన్గా నన్ను ఎన్నుకున్నారు. దొమ్మ సత్యవతి, దొమ్మ చిన్న.